ఎటు బాయ్? ఆ? మన లైవ్లోకి వచ్చే వరకు పారిపోయారు లైవ్ అనగానే. ఆ? కొంచెం కిందికి వెళ్తాం, మనం పైకి వచ్చినప్పుడు పైకి పెడదాం కానీ. ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన వాళ్ళు
స్టార్ట్ మాట్లాడారు, మాట్లాడచ్చు.
అయ్యో, మల్లాపూర్ సీన్ ఉంది చూడండి. ఏమైందా? అయ్యో, మా జగదీష్ ఇప్పుడు సాంగ్ పాడతాడు. మీకు పాడాలే భయ్యా. పాడు, పాట పాడు.
మా వెంకటేష్.
మీకు రాదా పాట? నీకు తెలుగు పాట వస్తుంది, హిందీ పాట వస్తుంది చెప్పు.
కారు ఎక్కాడు.
ఆ?
ఇక స్టార్ట్ అవుతుంది.
పాట పాడు.
ఏం పాడదాం చిన్ను?
నీ ఫోన్ ఆన్ లేదా?
పాడు గజలా.
ఆఫే.
పాడు గజాల, గజాల పాట పాడు.
ఫ్లైట్ మోడ్ ఎక్కించిన.
ఫ్లైట్ మోడ్ పెట్టినా?
మరి సీన్ ఫోన్ కలుపుతలేదు.
ఇంటికాంచెల్లి ఫోన్లో అయితే పరిచయం కానీ ఫ్లైట్ మోడ్ ఎక్కితే.
ఇక్కడ ఉన్నాను తెలియదు అందరికీ తెలుసు.
అంతేనా? కరెక్ట్ అయినది నా అవసరం ఉంటే అది ఇది.
అవసరం లేదు అన్ని అసలు.
అంతేనా? Okay, okay. Problem ఏం లేకుంటే ఏం కాదు కానీ.
ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు బాబు.
ఓకే.
ఇప్పుడు నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పు నాన్న. ఈ కాలకృత్యాలు తీసుకుని ఏమంటే
నాకు కాలకృత్యాలు ఏమి ఉండవు.
కరీంనగర్ నుంచి వచ్చిన.
ఇప్పుడు బెంగళూరు హైవే నుండి ఎన్ని కిలోమీటర్లు వచ్చినాయి ఇంకా మొత్తం డీటెయిల్ చెప్పు.
మ్యాక్సిమం ఎంత చెప్తాం వెంకటేష్?
ఏంటి?
ఎన్ని కిలోమీటర్స్ వచ్చినాం మనం?
మొత్తానికైతే 600 దాటింది.
దాటిందా? నార్మల్.
745.
ఆహా. అంతేనా?
ప్రస్తుతానికి మనం కరీంనగర్ నుండి ఒక 700 కిలోమీటర్ డిస్టెన్స్ వచ్చినాం ఇప్పుడు.
లైవ్ నడుస్తుందా? నాకు
ఇగో ఇలా నడుస్తుంది. నీకు ఓపెన్ చేయి.
వెంకట్ రెస్ట్ తీసుకున్నాడు.
నెట్ లేదు కదా.
నెట్ లైవ్ ఓపెన్ చేసిన.
కాలకృత్యాలు తీసుకున్నాడు. అందుకోసమే ఆగడం జరిగింది.
కనబడుతుందా?
ఇక మరికొద్ది నిమిషాల్లో మేము స్టార్ట్ అవుతున్నాం. నెక్స్ట్ వచ్చేసి టెంపుల్ పేరు ఏం పేరు?
మంచి
ఏందిరా గిట్ట వలుగుతుంది?
మాట్లాడండి. ఆ?
బాగా వలుగుతుంది.
సిగ్నల్ రావద్దా? డబల్ టాప్ చేయి. టప్ టప్ అన్నాడు సలగొట్టు.
ఓకే, వచ్చిందా?
రాలే, వస్తుంది. వస్తుంది, వస్తుంది. కొట్టావా?
వచ్చినా.
Okay, okay.
ఇప్పుడు ఇక్కడ ఈ పెట్రోల్ బంక్ నుంచి పక్క నుంచి ఒకటి లారీ బండి పోతుంది. అటు చూడండి బాబులు అందరూ.
గట్టెట్లా వస్తారా? మనం ఇటు ఇటు ఓపెన్ లైట్లు వేసుకుర్రు, నైట్ అవుతుంది.
నెంబర్ 10, నెంబర్ 1. బంకులో
బెంగళూరు హైవేలో ఉన్నాయో. సిసిఎస్ వాసు, వాసు గారు హాయ్ అండి. మీరు ఏం చేస్తారు? కామెంట్ చేయండి.
ఏం లేదు.
మీరు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి.
చూస్తున్నాడు సెల్. సెల్ అప్డేట్ చేస్తున్నాడు.
లేడు. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, డబుల్ ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శబరిమల యాత్ర వెళ్తున్నాం. బెంగళూరు హైవే మీద ఉన్నాం.
ఒక బంక్ దగ్గర ఆగాము.
పెట్రోల్ బంక్ దగ్గర ఆగినాం ఇప్పుడు.
మా చిన్నోడు జగ్గుబాయ్ మాట్లాడతాడు.
జగ్గుబాయ్, జగ్గుబాయ్ ఒక సాంగ్ పాడుతాడు. జగ్గుబాయ్.
అరే, లైక్ కొడితే పడతలేదు పిచ్చిలా ఒక.
తెలుగులో మాట్లాడు, తెలుగులో పడ్డది.
అంతే, ఇక్కడ వైట్ లైన్ వచ్చిందంటే అంతే.
వెంకటేష్, చెప్పు, నీ ప్రాబ్లం ఏమైనా ఉన్నాయా? అంత క్లియరేనా?
ఇవి అత్తలేవేంద్ర బొమ్మలు గిట్ల కొడతాను.
మోషన్స్ అని ఫ్రీ.
అట్లే ఉంటుంది కానీ.
మోషన్స్ అని.
ఇప్పుడు మనం హైవే మీద వెళ్దాం, ఎలా ఉంటుందో చెప్తాం కామెంట్లో. ఏదైనా గేమ్ ఆడుతురా మీరు?
మా వెంకటేష్కి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇంకొక 3 డేస్ ఏం నడపగలే అంత
లైవ్ నేను చూడరా?
చూడొచ్చు.
శక్తి నేను ఇచ్చాను. ఒక శక్తి పీఠం దాటాడు. ఐదు శక్తి పీఠాలు.
ఐదు శక్తి పీఠాలు. ఇప్పుడు చిన్నప్పుడు మీరు కుక్కమూతి లారీ చూసారు కదా, ఇప్పుడు ఒకసారి చూడండి.
ఇప్పుడు ఒకసారి చూడండి, బ్యాకప్ ఓపెన్ చేయి బాబు.
ఇయ్యో, ఈ లారీ చూడండి.
కొంచెం తీసుకో లెఫ్ట్. దాంట్లో
కుక్కమూతి లారీ ఇది. దీన్ని చిన్నప్పుడు మనం ఈ లారీ వస్తుందంటే
దాని పక్కన రైట్ తీసుకో.
భయపడే వాళ్ళం, ఎందుకంటే
రైట్ తీసుకో, రైట్ తీసుకో, కొంచెం మ్యాన్స్ వస్తారు. రైట్ తీసుకో. దాంట్లోకి వెళ్ళి వస్తారు, లేబర్స్ వస్తున్నారు చూడండి.
ఈ లారీ చూడండి, కుక్కమూతి లారీ. చిన్నప్పుడు మనం ఈ లారీ వస్తుందంటేనే ఈ యొక్క సినిమాలలో అయితే ఈ లారీని చూపించి ఒక బైక్ని చూపించేటోళ్ళు. ఈ లారీ ఆ బైక్ నుంచి గుద్దుకుంటా అన్నట్టు. ఖచ్చితంగా అది గుద్దుకుంటది ఇక, దానికి తిరిగేలేదు, అలా చూపించేవాళ్ళు. అందుకే మనకు చిన్నప్పుడు ఆ లారీని చూస్తే యముడు వచ్చినట్టు, యాక్సిడెంట్ లారీ అన్నట్టుగా పేరుండేది.
ఓకే, మేము మరికొద్ది నిమిషాలలో.
వెంకటేష్, ఒక 2 మినిట్స్ ఆగు, ఒక 2 మినిట్స్ ఆగు. 6 అవుతుంది, ఆగు.
Why?
కొద్దిసేపు ఆగండి, ఒక 5 మినిట్స్.
అన్న రాలే ఇంకా. అన్న చెడు.
మరికొద్ది.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెంగళూరు హైవేలో ఉన్నాం మనం ఇప్పుడు.
YouTube channel Madhu.
YouTube channel Madhu కదా. saradaga kasepu. చలో.
పోనీ.
చలో, సిట్టర్ కూర్చో బిడ్డ. Right, all the best.
ఇక start.
Start.
Start the live.
బండి వస్తుంది, బండి, బండి.
ఏడే బండి?
అంగ బండి, బండి.
బండి వెళ్ళిపోయాడు. మేము కూడా స్టార్ట్ అవుతున్నాము.
అమ్మ బండి.
ఏంది కరదల?
ఇప్పుడు సిగ్నల్ అడుగుతుంది చూడు.
రక్త పింజర బస్సు పట్టొస్తుంది.
వస్తుంది చూడు.
కనద్దాలు అటువంటి ఏం లేవు. ఇక ఇప్పుడే రోడ్ ఎక్కుతున్నాము, బెంగళూరు హైవే రోడ్ ఎక్కుతున్నాము. కొంచెం రైట్కి తీసుకున్నాము. వెనకాల.
స్టార్ట్.
80 RPM పెట్టుకుని
ఏయ్.
180 పెట్టుకున్నాము.
టయోటా, అదేం కార్ చెప్పురా, టయోటా?
Etios.
Etios.
Glanza.
Okay, okay.
Baleno model.
Okay.
Glanza.
నాకే వెంకటేష్. ఇక్కడ నుంచి మళ్ళీ వేరే అన్న మల్బరీ అన్న మన ఇంటికాడి.
కాదు, గ్రేప్స్.
ఆ గ్రేప్స్ మన ఇంటికాడ వెనకాలేవా? సేమ్ అవే.
క్లారిటీ చూడు, క్లారిటీ. ఫోన్ దగ్గర పెడితే మంచిగా వస్తుంది. ఇల్లు ఓపెన్ చేస్తే, ఇల్లు ఓపెన్ చేస్తే రెండు సిగ్నల్ రెండింటికి సరి. Crysta, Innova Crysta new model అంతేనా? ఏయ్,
ఈ మధ్య నెక్స్ట్ ఇయర్లో క్రిస్టా తీసుకున్నా అనుకున్నాడు, అందుకోసం బ్యాకప్.
ఎందుకు ఇయర్ రాదు?
ఇయర్.
ఆ?
నెక్స్ట్ Next year.
ఇయర్ రాదా?
Upload చేస్తున్నా.
లైవ్.
లైవ్.
వెనకాల
కనిపించాలి కానీ కాలు రోడే కనిపిస్తుంది.
మారుతి.
రోడ్ గేట్.
మారుతి కారు, మారుతి.
లైవ్ ఎక్కువ కావచ్చు.
నేను మారుతి సుజుకా.
ఏ అగ్ని తినకండి.
ఏ తినలేదు ఎంత చర్మరసం కడగడండి అన్న మీకు. ఇప్పుడు మీకు వాటి నుంచి హాలిడేస్, మీకు భోజనం అనేది స్నాక్స్ అనేది ఉన్నాయి. చేయాలంటే ఈ ప్రేయర్ తిండి గురించి నో ఆప్షన్, టెంపుల్ చేయాలి. తిండి అనేది మర్చిపోకండి.
ఇక్కడే అన్నం చెల్లి అక్క.
అవునా, ఈ మన
క్లారిటీ వస్తుందా? క్లారిటీ వస్తుందా? వేరే అవుతున్నా.
మూడు జిల్లాల గుప్త నిధులు నాన్న 3 తులాలు
వెనకాల కూడా అన్న లెక్కనే మ్యానుఫ్యాక్చర్
ఆ?
గుప్త నిధులు బయటపడ్డాయంటే ములుగు జిల్లాలో.
అవునా?
అమ్మవారి విగ్రహాన్ని.
ఉన్నారా బాబాయ్?
వాళ్ళ పాప ఎవరు తీసుకున్నారు?
బాబాయ్.
తీసుకోలేదు. నాన్ననే తీసుకోలేదు.
బాబాయ్. అయ్యో, నేను శబరిమల వెళ్తున్నా. శబరిమల.
ఇక్కడ
శబరిమల వెళ్తున్నా బాబాయ్ నేను. శబరిమల బెంగళూరులో ఉన్నా.
నేను చూసినాను.
ఆ, ఆ. బెంగళూరులో ఉన్నాను ఆల్రెడీ, బెంగళూరు.
మీ డాడీ
అది ఉంది, అది ఉంది, శిరీష్ ఉంది, ఇంటికాడ ఉంది, కొత్తపల్లిలో ఉంది. సరే సరే, నేను చెప్తా. ఓకే. సరే, నేను చెప్తుంది. ఓకే ఓకే.
23 తులాల.
<coughs>
ఇంటి పరిసరాల్లోని 30 చెట్టు పొదల్లో పాతిపెట్టినట్టు సమాచారం.
నేను బెంగళూరు.
మరుసటి రోజు పంపకాలకు సిద్ధమయ్యారు.
ఉన్నారా?
పంపకాల విషయంలో తేడా జరిగింది. దీంతో విషయం కాస్త బయటకు పొక్కింది. సమాచారం పోలీసులకు చేరింది. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు ఆటో డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఇంతకీ ఆ నిధి ఏమైంది? అందులో దొరికిన బంగారం ఎంత? ఎవరెవరు పంచుకున్నారు వంటి కోణాల్లో పోలీసులు ఆరా తీస్తున్నారు.
సరే సరే సరే.
ములుగు జిల్లాలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. ఓ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని తెలుసుకుని తవ్వకాలు జరపగా భారీ
సరే మరి ఇప్పుడు ఏడున్నారు? సరే, మెల్లగా మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. సరే సరే. సరే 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 సరే
డైలీ పెడితే మంచిగా ఉడక.
సరే సరే సరే, నేను తీసుకుంటా.
ఏం బంద్ చేయకు. ఏం బంద్ చేయి.
సరే
ఇప్పుడైతే కొంచెం
సరే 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 సరే, మెల్లగా.
చూసానా? 5 నిమిషాలు చూద్దాం.
మ్యూట్ పెట్టు.